నమస్కారం, ee taram bharatam న్యూస్కి స్వాగతం. ఇటీవలే అనారోగ్యానికి గురైన గడ్డం ప్రసాద్ని న్యూ ఎమ్మెల్యే క్వార్టర్స్లో పరామర్శించిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి. ఖమ్మం ప్రెస్ క్లబ్లో ఘనంగా గణతంత్ర దినోత్సవ వేడుకలు నిర్వహించారు. ఖమ్మం నగర కమిటీ అధ్యక్షులు మైసా పాపారావు జెండా ఎగురవేయగా ముఖ్య అతిథులుగా టీయూడబ్ల్యూజే ఐజేయు రాష్ట్ర ఉపాధ్యక్షులు కె రామనారాయణ హాజరయ్యారు.
ఉంది కాబట్టి
Okay, okay, very good, మంచిది.
ఈయన తొందరపాటు ఏం చేయాలి అంతే. అది అందుకో ఓ,
అంతే. వా ఎవరా
बोलो स्वतंत्र भारत की जय, बोलो स्वतंत्र भारत की जय, बोलो स्वतंत्र भारत की, महात्मा गांधी की, अंबेडकर की जय, बोलो स्वतंत्र भारत की. వేరేనా
వీరనా
పూలే కొంతమంది నేను
నువ్వు కొట్టు అధ్యక్ష.
కొడతలేము.
ఏ నువ్వు కొట్టు.
ఇప్పుడు నువ్వు అందరిని అదరగొట్టేవాడు కొట్ట కొడితే నేను అదరగొడతాను.
నువ్వు కొట్టావా? ఏ ఉంది దా.
వేరే గారు కొట్టారా?
నువ్వు కొట్టావు కన్నా
వేణుగారు ముందు రండి. ఏం లేదా సరే, ఉన్నోళ్ళకైనా ఇవ్వాలి కదా,
యూరోప్ ఉంది. ఏ
ఉన్నోళ్ళకైనా ఇవ్వాలి కదా.
ఆలోచించాము ఉపయోగించే కాడ ఏడాది ఉపయోగిస్తాం.
ఓకే రైట్. పూలు వరుసగా వేయండి.
ఇక్కడ నిజంగానే ఉంటుంది.
పురుషోత్తం గారు జై.
రెడీ.
ఏం కాదు, రండి
ఏ లేదు బాబారావు గారు
పతాకాలు
రండి
బ్రహ్మాండంగా వస్తుంది. దూరం
అందరూ
ఇక్కడైతే అసలు రాదు, చివరిలో వాళ్ళు రారు.
పురుషోత్తం గారు ఇట్లా.
ఏం కాదు,
లాగేటప్పుడు
లాగేటప్పుడు కాదు, కొబ్బరికాయ కొట్టేప్పుడు పూలు వేసేటప్పుడు చెట్లు ఉండకూడదు.
పైకి.
జై హింద్.
బోలో స్వతంత్ర భారత్ కి జై. బోలో స్వతంత్ర భారత్ కి.